1. Union Public Service Commission UPSC ఏ నెల నియామక ఫలితాలను ప్రకటించింది? ఏ. మార్చి 2025, బి. ఏప్రిల్ 2025, సి. మే 2025, డి. జూన్ 2025. సరైన సమాధానం బి. ఏప్రిల్ 2025. UPSC ఏప్రిల్ 2025 నియామక ఫలితాలను PIB Delhi ఎప్పుడు పోస్ట్ చేసింది? ఏ. జూన్ 10, 2025, బి. జూన్ 12, 2025, C. June 13, 2025, D. June 15, 2025. సరైన సమాధానం సి. జూన్ 13, 2025. 3. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్ట్ కోసం సిఫార్సు చేయబడిన అభ్యర్థులలో ఒకరు ఎవరు? A. Pradeep Kumar, B. Dhirendra Pratap Singh, C. Doctor Kapil Das, D. Amit Singh. సరైన సమాధానం బి. ధీరేంద్ర ప్రతాప్ సింగ్. 4. ఖనిజ అధికారి (ఇంటెలిజెన్స్) పోస్ట్ ఏ విభాగం కార్యాలయానికి సంబంధించింది? ఏ. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ శాఖ, బి. కేంద్ర ప్రజా పనుల విభాగం, C. Indian Bureau of Mines, గనుల మంత్రిత్వ శాఖ, D. National Crime Records Bureau. సరైన సమాధానం C. Indian Bureau of Mines, గనుల మంత్రిత్వ శాఖ. 5. అసిస్టెంట్ ప్రొఫెసర్/లెక్చరర్ (కమ్యూనిటీ మెడిసిన్) పోస్టుకు సిఫార్సు చేయబడిన అభ్యర్థులలో డాక్టర్ ఆషిమా కుల్లర్ యొక్క రోల్ నంబర్ ఏమిటి? ఏ. 14,00,277, బి. 13,00,527, సి. 14,00,140, డి. 18,00,004. సరైన సమాధానం సి. 14,00,140. 6. టెక్నికల్ ఆఫీసర్ (కంప్యూటర్ మరియు సిస్టమ్ విభాగం) పోస్ట్ ఏ సంస్థకు చెందింది? A. Directorate of AYUSH, B. National Crime Records Bureau NCRB, C. Indian Bureau of Mines, D. National Test House. సరైన సమాధానం B. National Crime Records Bureau NCRB. 7. స్పెషలిస్ట్ గ్రేడ్ III (ఆర్థోపెడిక్స్) పోస్ట్ కోసం ఓప్లకు ఎన్ని పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయి, అయితే సరిపోయే అభ్యర్థులు కనుగొనబడలేదు? ఏ. 5, బి. 6, సి. 7, డి. 8. సరైన సమాధానం సి. 7. 8. అసిస్టెంట్ మైనింగ్ ఇంజనీర్ పోస్టుకు సిఫార్సు చేయబడిన అభ్యర్థులలో ఒకరు ఎవరు? A. Saju TS, B. Vikash Kumar Rai, C. Rajesh Kumar VP, D. Devender Gupta. సరైన సమాధానం బి. వికాష్ కుమార్ రాయ్.
9. శిక్షణ అధికారి (మహిళల శిక్షణ) పోస్ట్ ఏ మంత్రిత్వ శాఖకు సంబంధించినది? ఏ. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ. బి. గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. సి. నైపుణ్య అభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ. డి. వినియోగదారుల వ్యవహారాల, ఆహారం మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సి. నైపుణ్య అభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ. 10. అన్ని నియామకాలు ఏ కేసు యొక్క తుది తీర్పుకు లోబడి ఉంటాయి? ఏ. ONM 123/2024. B. ONM 456/2023. C. ONM 789/2024. D. ONM 261/2025. సరైన సమాధానం డి. ONM 261/2025. 11. ప్రకటన సంఖ్య 2022 ఏప్రిల్ 1 కింద ఏ పోస్టుకు నియామకాలు జరిగాయి? ఏ. ఖనిజ అధికారి. B. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. C. టెక్నికల్ ఆఫీసర్. D. అసిస్టెంట్ ఆర్కిటెక్ట్. సరైన సమాధానం బి. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్. 12. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ పోస్టుకు సిఫార్సు చేయబడిన శ్రీమతి నేహా శర్మ రోల్ నంబర్ ఏమిటి? ఏ. 347. బి. 687. సి. 871. డి. 1437. సరైన సమాధానం బి. 687. 13. ప్రకటన సంఖ్య 2022 అక్టోబర్ 6 కింద ఎంతమంది ఖనిజ అధికారి (ఇంటెలిజెన్స్) అభ్యర్థులు సిఫార్సు చేయబడ్డారు? ఏ. 10. బి. 12. సి. 15. డి. 17. సరైన సమాధానం D. 17. 14. Indian bureau of mines కింద ఖనిజ అధికారి (ఇంటెలిజెన్స్) కోసం ఏ ప్రకటన సంఖ్య ఉంది? 2023లో మొదలయ్యేది? ఏ. 2022 అక్టోబర్ 6. బి. 2023 ఏప్రిల్ 8. సి. 2024 మే 6. డి. 2024 సెప్టెంబర్ 6. సరైన సమాధానం బి. 2023 ఏప్రిల్ 8. 15. డాక్టర్ కపిల్ దాస్ ఏ ప్రొఫెసర్/లెక్చరర్ పోస్టులకు సిఫార్సు చేయబడ్డారు? ఏ. కమ్యూనిటీ మెడిసిన్ మాత్రమే. బి. ఫోరెన్సిక్ మెడిసిన్ మరియు టాక్సికాలజీ మాత్రమే. సి. గైనకాలజీ మరియు ప్రసూతి శాస్త్రం మాత్రమే. D. కమ్యూనిటీ మెడిసిన్, ఫోరెన్సిక్ మెడిసిన్ మరియు టాక్సికాలజీ, గైనకాలజీ మరియు ప్రసూతి శాస్త్రం. సరైన సమాధానం D. కమ్యూనిటీ మెడిసిన్, ఫోరెన్సిక్ మెడిసిన్ మరియు టాక్సికాలజీ, గైనకాలజీ మరియు ప్రసూతి శాస్త్రం.
16. శ్రీమతి నిషా వర్మ ఏ పోస్టుకు సిఫార్సు చేయబడ్డారు? A. అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, B. అసిస్టెంట్ ఆర్కిటెక్ట్, C. టెక్నికల్ ఆఫీసర్, D. ఖనిజ అధికారి. సరైన సమాధానం బి. అసిస్టెంట్ ఆర్కిటెక్ట్. 17. National crime records bureau NCRB లోని టెక్నికల్ ఆఫీసర్ పోస్ట్ ఏ మంత్రిత్వ శాఖ కిందకు వస్తుంది? ఏ. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, బి. గృహ నిర్మాణం మరియు పట్టణ వ్యవహారాల మంత్రిత్వ శాఖ, సి. నైపుణ్య అభివృద్ధి మరియు వ్యవస్థాపకత మంత్రిత్వ శాఖ, డి. హోం మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం డి. హోం మంత్రిత్వ శాఖ. 18. స్పెషలిస్ట్ గ్రేడ్ III (ఓటో-రైనో-లారింగాలజీ (ENT)) పోస్ట్ కోసం OBC మరియు EWSలకు ఎన్ని పోస్టులు రిజర్వ్ చేయబడ్డాయి, కానీ సరిపోయే అభ్యర్థులు కనుగొనబడలేదు? ఏ. ఒక్కొక్కటి ఒకటి, బి. రెండు చొప్పున, సి. మూడు చొప్పున, డి. నాలుగు చొప్పున. సరైన సమాధానం ఏ. ఒక్కొక్కటి ఒకటి. 19. ఇండియన్ బ్యూరో ఆఫ్ మైన్స్ నుండి అసిస్టెంట్ మినరల్ ఎకనామిస్ట్ (ఇంటెలిజెన్స్) పోస్టుకు సిఫార్సు చేయబడిన ఏకైక అభ్యర్థి ఎవరు? ఏ. లలిత్ సిర్వి, B. Gopal Kumar Singh, C. Zeeshan Ahmed, D. Ashish Agarwal. సరైన సమాధానం బి. గోపాల్ కుమార్ సింగ్. 20. సైంటిస్ట్-బి (నాన్-డిస్ట్రక్టివ్) పోస్ట్ ఏ మంత్రిత్వ శాఖ పరిధిలోకి వస్తుంది? ఏ. గనుల మంత్రిత్వ శాఖ, బి. ఆరోగ్య మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, సి. వినియోగదారుల వ్యవహారాల, ఆహారం మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ, డి. హోం మంత్రిత్వ శాఖ. సరైన సమాధానం సి. వినియోగదారుల వ్యవహారాల, ఆహారం మరియు ప్రజా పంపిణీ మంత్రిత్వ శాఖ. 21. అసిస్టెంట్ మైనింగ్ ఇంజనీర్ పోస్టులో బెంచ్మార్క్ వైకల్యం ఉన్న వ్యక్తికి రిజర్వ్ చేయబడిన ఎన్ని పోస్టులకు అభ్యర్థులు కనుగొనబడలేదు? ఏ. లేదు, బి. 1, సి. 2, డి. 3. సరైన సమాధానం బి. 1. 22. శిక్షణ అధికారి (మహిళల శిక్షణ) పోస్టుకు సిఫార్సు చేయబడిన గణేష్ మనోహర్ పవార్ సూత్రాలు రోల్ నంబర్ ఏమిటి? ఏ. 122, బి. 41, సి. 39, డి. 186. సరైన సమాధానం బి. 41. 23. అండమాన్ మరియు నికోబార్ పరిపాలనలోని doctor B R. Ambedkar institute of టెక్నాలజీలో అసోసియేట్ ప్రొఫెసర్ (ఎలక్ట్రానిక్స్ మరియు కమ్యూనికేషన్ ఇంజనీరింగ్) గా ఎవరు సిఫార్సు చేయబడ్డారు? A. Kondaiah Varun Kumar Reddy, B. Subodh Kumar Tripathi, C. Saju TS, D. Jatothu Srikanth. సరైన సమాధానం బి. సుబోధ్ కుమార్ త్రిపాఠి.
24. స్పెషలిస్ట్ గ్రేడ్ III (ప్రసూతి మరియు గైనకాలజీ) పోస్టులో సెయింట్కి రిజర్వ్ చేయబడిన ఒక పోస్టుకు సరిపోయే అభ్యర్థులు కనుగొనబడలేదని ఏ ప్రకటన సంఖ్య కింద పేర్కొన్నారు? ఏ. 2024 మార్చి 10, బి. 2024 మార్చి 11, సి. 2024 అక్టోబర్ 13, డి. 2024 అక్టోబర్ 18. సరైన సమాధానం సి. 2024 అక్టోబర్ 13. 25. స్పెషలిస్ట్ గ్రేడ్ III (పాథాలజీ) పోస్టుకు సిఫార్సు చేయబడిన డాక్టర్ శ్రీమతి కనికా రస్తోగి రోల్ నంబర్ ఏమిటి? ఏ. 62, బి. 27, సి. 61, డి. 80. సరైన సమాధానం బి. 27.